వాకింగ్ అయిపోయి ఇంటికి వెళ్ళిపోతున్నాం. మీలు వాకింగ్ అయిపోయిందా? అయిపోయిందా వాకింగ్? నడు నడు నడు, దా వస్తున్నా వస్తున్నా వస్తున్నా, నడు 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 నడు, బాత్రూమ్ బాత్రూమ్ నడు, కాలు కడుక్కోవండి. వాకింగ్కి వెళ్ళి వచ్చాక బాత్రూమ్ కంపల్సరీ కడుక్కుంటుంది కాలు. Good bye. దా తుడుచుకో తుడుచుకో తుడుచుకో, కూర్చో కూర్చో, క్లాత్ మీద కూర్చో. పళ్ళు పళ్ళు ఊడిపోతాయి మీలో. పని చేయనీవా? చాలు చాలు, దా దా. ఆమె తింటావా? ఆమె తింటావా? దా ఊ పెడుతుందా.
ఓకే వస్తా వస్తా ఓకే ఓకే ఆమిలో ఆమిలో
ఇప్పుడు ఇప్పుడు వచ్చా?
ఇప్పుడు వస్తాను. ఆమిలో ఏం తింటావు ఏం తింటావు? నేను వచ్చింది తెలియదు తిన్నావా?
లేదు లేదు, వాకింగ్కి వెళ్ళి వచ్చాను ఇప్పుడే. దా దా ఎలా దా దా, చాలు చాలు చాలు, దా ఆమె తింది రా.
చలో ఆమిలో ఓకే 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 దా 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 బిస్కెట్ బిస్కెట్ బిలో biscuit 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 దా దా పద పద చలో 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 బిస్కెట్ చలో బిస్కెట్ చలో biscuit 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 ఇస్తాను.
నువ్వు నువ్వు లేవని తెలియదు కదా, బొమ్మలో కాసుకొని కూర్చొని. నడు నడు నడు, biscuit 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 దా.
Sit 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 sit
Packet అన్నా వేరే వేరే తెచ్చాడు. అది కాదు కాదు, తినాం తిని. ఓకే వెళ్ళిపోద్ది వెళ్ళిపోద్ది, ఎక్కడికి వెళ్ళిపోతుంది? ఆమె తిని సిగరెట్ కాలుతున్నట్టు చేస్తుంది. అయ్యో ప- పరుపు పరుపు మీదకి వచ్చి వెళ్ళదా. కూర్చో కూర్చో.
కూర్చో.
ఆమె
పుట్టగలుగుతుంది కూర్చో.
పట్టుకాలుకుంటుంది. మ్యాట్ మీద కూర్చొని తినాలి. ఏంటి వినపడుతుందా? తిను ఆమె తిను ఆమె తిను. మళ్ళీ మళ్ళీ తీసుకో మళ్ళీ తీసుకో. నాన్న నాకు ఇచ్చారు నీకు కాదు అంటుంది. ఇంకెందు ఇంకెవరి మాట ఇంది ఇంకా.
పన్నీరు పన్నీర్ కావాలా? ఆ?
ఏటి తింటావు? పన్నీర్ తింటావా? పన్నీరు దా, పన్నీర్ దా దా.
అదే అదే పన్నీర్ తింటుంది అనమాట. అది అర్థమవుతుందా?
పన్నీర్ కావాలా? పద, పెడతాను దా.
ఎవడు ఎవడు గొడవ పెడదాం, గొడవ పెడదారా. నీకు నచ్చినవి పెట్టాలి, అన్నకే నచ్చినవి పెట్టాలి. ఎటు నచ్చినవి తింటావా? పెంకుతాను నీకు. ఏ అన్నీ తినాలి కదా. మీలో ఏమైంది? అలిగా ఎందుకు అలిగావు? మాకు దాచుకుంటుంది. అలిగింది. అలకెక్కువ మళ్ళీని రాజుగారికి. అన్నలాగా బిర్యానీలు చికెన్లు కావాలా? అలిగింది అలిగింది, పల పలకదు అది. అలిగింది చూడదు, మనం వంక కూడా చూడదు. నీకు అక్క అక్క గారం బాగా ఎక్కువైందిలే, బాగా గారం చేసి వదిలేస్తుంది నీకు. అలిగి మళ్ళీ అక్క దగ్గర బొజ్జుంటావా? మళ్ళీ అలక తీర్చాలన్నమాట ఇలాగ ఎత్తుకొని, అప్పుడు తింటుంది. పోతుంది మళ్ళీని, పెంకుతనం అవుతుంది బాగాను. చూడ చూస్తుందా?
విను,
చదువుకోవడానికి కూర్చుంటే ఏంటిది మధ్యనే అల్లరి నువ్వు? మీలో మీలో గారం బాగా ఎక్కువ అవుతుంది.
గో వెళ్ళు, చదువుతున్నా వెళ్ళు.
లేవు అక్క చదువుకొని లేవు, దానికో పుస్తకం కొనియండి, చదువుకుంటుంది.
అరే
అరే ఏయ్, ఇదే బాల్ ఏదే?
అయ్యి మీద ఎలా పడి ఎలా పడిపోతుందో చదువు లెగమంటుందని దాని మీద పడిపోతుంది.
అగో అగో బాల్ తే, వెళ్ళు బాల్ తే. తే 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 ఏది?
ఆడుకో, దూరంగా ఆడుకో. లేవు అక్క చదువుకొని
ఆగు చూడు తల్లి, అక్కడే ఉండు.
అక్కడ ఉండవే, ఇక్కడే కావాలట.
మళ్ళీ మళ్ళీ ఇచ్చేస్తాను.
ఆడుకోవడం మానేసి చదువుకుంటున్నావేంటే నువ్వు అంటుంది. మళ్ళీ ఎవరు వచ్చారో చూడాలి. మార్నింగ్ నీకు ఎక్కదు రాయల్ can, night ఎక్కుద్ది. డాలీ వాళ్ళు చెప్పకండి లోపలికి వెళ్ళిపోయాడే. గుడ్ నైట్ పుట్టడా, గుడ్ నైట్. హలో కూర్చో, అలా కూర్చో. పిల్లు పిల్లు తలుపు కొట్టు అన్నా అని తలుపు కొట్టు. వస్తాడు, బ్రష్ చేసి వస్తాడు. దా లేదా బాత్రూంలో ఉన్నాడమ్మా, వస్తాడు వస్తాడు. మీలో మీలో అన్న గుడ్ మార్నింగ్ చెప్పలే నీకు, గుడ్ మార్నింగ్ చెప్పలే, గుడ్ మార్నింగ్ చెప్పలేదా మార్నింగ్ లేచాక? నడు నడు, ఇంకా ఇంకా డౌట్ దానికి. నడు నడు నడు, వచ్చేస్తున్నాడు. అదిగో అదిగో వచ్చేస్తున్నాడు. కూర్చో, తలుపు కొట్టు, తలుపు కొట్టు, కొట్టు తలుపు.
వస్తాడు వస్తాడు వస్తాడు.
అలా పిలమనండి, అని పిలమని.
అఖిలేష్ క్లేష్
రావా, అక్కడే ఉంటావా అన్న వచ్చే వరకనా?
ఎదుగురా, నీకోసం అది, నీకోసం అది వెయిటింగ్. అదిగో నీకోసం అది చూడు, నీకోసం రమ్మని ఇక్కడ కూర్చుందిరా అది.
వాకింగ్ వాకింగ్ తీసుకెళ్ళమని, పల్ వాకింగ్ కోసం అదిగో కాస్తుంది, వాకింగ్ తీసుకెళ్ళమని,
వాకింగ్ కా
వాకింగ్ తీసుకెళ్ళమని. నేను అలాగనుకోవట్లే, గుడ్ మార్నింగ్ చెప్పలేదు కదా, చెప్పావు పొద్దున్న గుడ్ మార్నింగ్ దానికి.
చెప్పలేదు, లేదు, కలిసే పలకరించలేదు పాపని.
గుడ్ మార్నింగ్ చెప్పలే మరి. పా తీసుకెళ్ళి తీసుకెళ్ళి పలకరించలేదు, లేచి పలకరించాలి కదా అన్నీ తీసుకెళ్ళమనా. ఈయన చూడగల మీ దగ్గర కంటే తీసుకొస్తున్నా, అప్పుడు అర్థమైంది ఆహా వాకింగ్ కోసం అని. అక్క తీసుకెళ్ళే, స్కూల్కి టైం అయిపోయింది అక్క.
దా వెళ్దాం వాకింగ్.
వెళ్ళు వెళ్ళు.
ఏంటి
అగో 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 దాని దానికి చెప్పు సమాధానం.
వెళ్ళొచ్చి పడుకో, వెళ్ళొచ్చు.
నాకు సాంబార్ కూడా ఆర్డర్ చేయి.
తీసుకెళ్ళరా బాబు, దాన్ని ఎలాగ ఏడిపించేస్తున్నావు. ఒకసారి అండి పీకే పట్టుకొని వెంటనే తీసుకెళ్తాడు, ఎలా ముందు వెళ్ళిపోతుంది. మిలో మిలో లక్ష్మి వచ్చింది, ఇల్లు తుడుస్తుంది. వచ్చే అయ్యో లక్ష్మి వచ్చింది, తుడుస్తుంది. నువ్వు లెగలేదనుకో నిన్ను తుడిసేసి డస్ట్బిన్లో వేసేస్తుంది, అర్థమవుతుందా? నీకు ఇష్టమైతే మాట వింటావు, అలా మాట వినవా? నా సోఫాలు కూర్చుందా, వచ్చే దా రావే. వచ్చేసింది లక్ష్మి, వచ్చేసింది లక్ష్మి వచ్చేసింది. తుడిసి ఆ డస్ట్బిన్లో పడేస్తుంది నీకు ఎలాగానో. వచ్చి వచ్చి బేగొచ్చి బేగొచ్చి వచ్చి డస్ట్బిన్లో పడేస్తుంది, బేగొచ్చి బేగొచ్చి. ఇలాగ ఎక్కడ కూర్చుంటావా? ఇక్కడ ఇక్కడ కూర్చుంటావా? Good bye Mila, good bye.